హాయ్ ఫ్రెండ్స్, వంశీ సూర్యజ్యోతిని ఫాలో అయ్యి జడ్జి గౌరీప్రసాద్ గారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుంటాడు. ఒక ప్లాన్ ప్రకారం గౌరీప్రసాద్ గారికి మత్తు ఇచ్చి ఇంటికి తీసుకొని వస్తాడు. ఈయనని దారిలో చంపకుండా ఇంటికి ఎందుకు తీసుకుని వచ్చావని ఇందు వంశీని కోప్పడుతుంది. ఈయన బ్రతికి ఉంటే మనకే ప్రమాదమని పిల్లో తీసుకొని గౌరీప్రసాద్ గారిని చంపబోతుంది ఇందు. అది చూసిన ఆనంది ఇంట్లో అందరినీ పిలుస్తుంది. అందరికీ విషయం చెప్తుంది. ఎవరు నమ్మరు ఆనందిని. వంశీ కోపంగా నిన్ను ఏం చేస్తానో చూడు అని ఆనంది మీదకు వెళ్తాడు. జ్యోతి వంశీ చంపకేసి కొడుతుంది. నువ్వు ప్రతిదానికి కుట్టిని వెనకేసుకుని రాకు జ్యోతి, చిన్నత్తయ్య గారి మీద ఎంత పెద్ద నింద వేసిందో చూసావు కదా అని యామిని అంటుంది. నాది నింద అయితే ఎక్కడ ఉన్నారో తెలవని జడ్జి తాతగారు గదిలోకి ఎట్లా వచ్చారు, మీకు ఎవరికైనా చెప్పారా అని ఆనంది అడుగుతుంది. అడుగుతోంది కదా, సమాధానం చెప్పండి అని జ్యోతి అంటుంది. వదిన, సమాధానం చెప్పుకోలేనంత తప్పు ఇక్కడ ఎవరు చేయటం లేదు. 1 అవర్ బ్యాక్ నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆయుర్వేదం సెంటర్లో ఉన్న జడ్జి గౌరీప్రసాద్ గారిని అటాక్ చేయబోతున్నారు అని. మీ అందరికీ ఇన్ఫార్మ్ చేసేంత స్పేస్ నాకు లేదు. అందుకే ఒక పోలీస్ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను. ఎక్కడ పెట్టినా పెద్దనాన్నకు సేఫ్ కాదని ఇంటికే తీసుకొచ్చాను. నేను తీసుకురావడం చూసి కుట్టి అపార్థం చేసుకుంది. నేనే మీ అందరినీ పిలిచి విషయం చెప్పాలనుకున్నాను. ఇంతలోనే ఈ కుట్టి అరుస్తూ తను ఏదో సేవ్ చేసినట్టు డ్రామా క్రియేట్ చేసింది అని వంశీ చెప్తాడు. పెద్దమ్మగారు వీళ్ళను నమ్మకండి, జడ్జి తాతగారిని వీళ్ళు చంపాలని చూస్తున్నారు అని ఆనంది ఎంత చెప్పినా నమ్మదు హైమావతి. నేను చెప్పింది నిరూపించాలి అంటే జడ్జి తాతగారు లేవాలి అని గౌరీప్రసాద్ గారిని లేపుతుంది ఆనంది. కానీ ఆయన మత్తులో ఉండడం వల్ల లేవలేరు. హైమావతి అడ్డుపడి, నేను ఏ పాపం చేశానే, ఈ ఇంట్లో ఒక ప్రాణాన్ని మింగేశావు, ఇప్పుడు నా పసుపు కుంకుమల్ని కూడా దూరం చేయాలనుకుంటున్నావా అని ఆనందిని బయటకు తోసేస్తుంది హైమావతి. జ్యోతి, మీ మామయ్య గారు ప్రాణాలతో ఉండాలని నువ్వు కోరుకుంటే నువ్వు కుట్టి జోలికి వెళ్ళకూడదు అని హైమావతి అంటుంది. జ్యోతి, ఆనంది చాలా బాధపడిపోతారు. ఆనంది ఏడ్చుకుంటూ సింహాద్రి దగ్గరకు వెళ్తుంది. జరిగింది చెప్తుంది. సింహాద్రి పద్మమ్మ కోపంగా, ఇంత జరిగినా వాళ్ళనే నమ్ముతారు అని ఆవేశపడతారు. జడ్జి గారినే చంపాలనుకున్నారంటే రేపొద్దున నిన్ను కూడా చంపాలనుకుంటారు అని సింహాద్రి అంటాడు. హైమావతి జడ్జి గారి దగ్గరే ఉంటుంది. నాన్నగారికి ఎలా ఉంది అని సూర్య వస్తాడు. నాన్నగారు అని పిలుస్తాడు. జడ్జి గారు స్పృహలోకి వస్తాడు. హైమా, నాకేమీ కాలేదు, I'm all right, I'm very strong man, కాళ్ళకు చిన్న గాయం అయింది అంతే, ఎవ్రీథింగ్ ఫైన్ అని అంటాడు జడ్జి గారు. సూర్య ఫోన్ చేశాడే అనుకోండి, కుట్టి కోసం మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు, నా అదృష్టం బాగుండి మీకు ఏమీ కాలేదు, ఇప్పుడే చెప్తున్నా వినండి, కుట్టి తరపున మీరు సాక్ష్యం చెప్పడం వీల్లేదు అని హైమావతి అంటుంది. ఎవరి కోసమో కాదు, న్యాయం కోసం ఒక జడ్జిని న్యాయం చెప్పొద్దు అని నోరు కట్టేస్తున్నావా హైమా అని జడ్జి గారు అంటారు. మీరు రేపు కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు, వెళ్తే నా మీద ఒట్టే అంటుంది హైమావతి. కొన్ని నిజాలు నీకు కూడా తెలియదు హైమా. మనిషి జీవితంలో అత్యంత విలువైనది ఏమిటంటే కృతజ్ఞత. ఎవరైనా ప్రాణాలు తెగించి మనల్ని కాపాడినప్పుడు, కాపాడిన మనిషి ప్రమాదంలో ఉంటే మన ప్రాణాలు పోయినా వాళ్ళని మనం కాపాడాలి. అదే కృతజ్ఞత అంటే అని జడ్జి గారు అంటారు. వంశీని ఇందు కోప్పడుతుంది. ఆయన చక్కగా కళ్ళు తెరిచాడు. ఇప్పుడు ఆయనని ఏమీ చెయ్యలేం కదా. బాంబు పెట్టింది కూడా మనమే అని తేలితే మనకు చిప్పకూడే అని ఇందు వంశీతో అంటుంది. ముందు నువ్వు కంగారు పడకుండా నేను చెప్పేది విను అమ్మా. రేపు పెద్దనాన్న కోర్టుకు రాకూడదు. దేంట్లో కలుపుతావో నీ ఇష్టం. ఇది తీసుకున్నాడు అంటే 24 గంటలు పాటు ఆయన లేవడు అని మత్తు మందు ఇందుకి ఇస్తాడు వంశీ. కుట్టి కేసు వాయిదా పడితే అని ఇందు అంటుంది. అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం ఈ మత్తుమందు పెద్దనాన్నకు ఇవ్వాలి. ఆ తర్వాత కథ నేను నడిపిస్తాను అని వంశీ అంటాడు. ఆనంది హైమావతి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడికి జ్యోతి వస్తుంది. నువ్వు నా మాట నమ్మటం లేదా జ్యోతమ్మ అని ఆనంది అంటుంది. చిన్నత్తయ్య గారు వంశీ ఎలాంటి వారో తెలుసు కుట్టి, ఆయనకు ఏదైనా ప్రమాదం చేయాలనుకుంటే ఇంటికి ఎందుకు తీసుకొస్తారు అని అంటుంది. మామయ్య గారు కళ్ళు తెరిచారు, మాతో మాట్లాడారు, కానీ దీని గురించి ఏమీ మాట్లాడలేదు. రేపు కోర్టులో కేసు తేలేంత వరకు మనం సైలెంట్గా ఉండడమే మంచిది కుట్టి అని జ్యోతి అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.